This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. ప్రియమైన రాక్షసి ఎపిసోడ్ నెంబర్ లెవెన్. దీపక్కి ఫోన్ చేసి అశ్విన్ని తిడుతున్న ఆనంది, ఆ తిట్లు వింటున్న అశ్విన్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫీస్లో దీపక్తో సహా స్టాఫ్ అందరూ బొకేస్ పట్టుకొని అశ్విన్ రాక కోసం ఆఫీస్లో వెయిట్ చేస్తుంటారు. ఆ లైన్లో ముందుగా దీపక్ బొకే పట్టుకొని నిలబడి ఉంటాడు. మేనేజర్ భాస్కర్ కాస్త కంగారు పడుతూ, చూడండి, బాస్ చాలా స్ట్రిక్ట్గా కనిపిస్తున్నాడు, అతని దగ్గర అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. బాస్ని కరెక్ట్గా రిసీవ్ చేసుకో దీపక్, ఏ కాస్త తేడా వచ్చినా ఆయనకున్న మెంటల్ని మన శాలరీ మీద చూపించేలా ఉన్నాడని కాసేపు క్రితమే నాకు అర్థమైంది అని చెప్తాడు. సరే సార్ అని అంటాడు దీపక్ బొకేని జాగ్రత్తగా పట్టుకుంటూ. అలా అనుకుంటూ ఉండగానే అశ్విన్ కారు వస్తుంది. రెప్పపాటు కాలంలోనే అశ్విన్ కార్ దిగి చకచక లోపలికి వస్తుంటాడు. అశ్విన్ని చూడగానే దీపక్తో సహా అందరూ అలర్ట్ అయిపోతారు. అశ్విన్ స్టెప్స్ ఎక్కి లోపలికి వస్తూ స్టాఫ్ అందరూ బొకే పట్టుకొని నిలబట్టం చూస్తాడు. అందర్నీ చూస్తూ అశ్విన్ పైకి రాగానే welcome to అని దీపక్ చెప్తుండగానే అశ్విన్ ఫాస్ట్గా బొకే అందుకుంటాడు. ఆ అందుకునే విధానానికి దీపక్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అశ్విన్ ఆ బొకే అందుకొని పరీక్షగా చూస్తూ, బొకే బాగుంది, ఎక్కడ కొన్నావు అని అడుగుతాడు. అశ్విన్ అలా అడుగుతాడని ఊహించిన దీపక్ కాస్త తడబడుతూ, అది సార్, నేను కొనలేదు, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ తెప్పించారు అని అంటాడు. అశ్విన్ బొకే తిరిగి దీపక్ వేస్తూ స్టాఫ్ అందరి చేతిలో బొకేస్ ఉండడం చూసి, మీ చేతిలో ఉన్న బొకేస్ కూడా ఆఫీస్ నుంచి తెప్పించినవేనా అని అడుగుతాడు. అవును సార్ అంటారు అందరూ. బొకే కొనటానికి కూడా మీ సొంత పైసలు ఖర్చు పెట్టరు, కానీ మీరు నా ఆఫీస్ టైం మాత్రం గంటల కొద్దీ ఇలా వేస్ట్ చేస్తారు అని కొంచెం సీరియస్గా అంటాడు. అశ్విన్ ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం ఉండక బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటారు. భాస్కర్ కాస్త ముందుకొచ్చి, స్టాప్ ఇక్కడ నిలబడింది జస్ట్ టూ మినిట్స్ కిందటే సార్ అని అంటాడు. అశ్విన్ మరో మాట మాట్లాడకుండా ఫోన్ తీసి లైవ్లో వాళ్ళని చూపిస్తూ ఉంటాడు. అంటే సీసీ ఫుటేజ్ ద్వారా ఎప్పటికప్పుడు స్టాప్ని గమనిస్తూ ఉన్నాడని భాస్కర్తో సహా అందరికీ తెలిసిపోతుంది.
ఇప్పుడు చెప్పు భాస్కర్, ఎంతసేపు నుంచి వీళ్ళిలా వెయిట్ చేస్తున్నారు అని అడుగుతాడు. భాస్కర్ గుట్కలు మింగుతూ, సార్ అది ఓ అర్ధగంట నుంచి సార్ అని అంటాడు. Look my dear staff members, ఈ అర్ధ గంటలో మీకు ఎంత శాలరీ కేటాయింపు ఉందో అంత శాలరీ మీ అందరికీ కట్ అవుతుంది. ఇక దీని గురించి డిస్కషన్ చేస్తూ మాట్లాడారు అంటే నిమిషాలకి కూడా శాలరీ కట్ చేస్తాను అని అంటాడు. అందరూ మరో మాట మాట్లాడకుండా షాకింగ్లా చూస్తూ నిలబడిపోయారు. సార్, వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కోసం నిలబడితే ఇలా శాలరీ కట్ చేయడం ఎందుకు సార్ అని అడుగుతాడు భాస్కర్. నువ్వే చెప్పావు కదా భాస్కర్, నాకున్న మెంటల్ని అందరి శాలరీస్ మీద చూపిస్తానని. మరి నువ్వు నాకిచ్చిన బిరుదుని నిలబెట్టుకోవాలి కదా, అందుకే నా బిరుదుని ఇలా నిలబెట్టుకున్నాను. నీది మాత్రం డే శాలరీ కట్ అవుతుంది అని అంటాడు. చచ్చాను, ఇక నుండి నా నోటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి అని అనుకుంటాడు భాస్కర్. త్వరగా మీ పేర్లు రిసిగ్నేషన్తో సహా చెప్పుకొని పరిచయం చేసుకోండి, ఇంకా లేట్ చేస్తే మీ శాలరీ సెకండ్స్ కూడా కట్ చేస్తాను అంటూ బెదిరిస్తాడు. ఓకే సార్ అని చెప్పి, నా పేరు దీపక్ సార్, నేను ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను అంటూ దీపక్ పరిచయం చేసుకుంటాడు. Okay, now you can go అని దీపక్ని పంపిస్తాడు. నా పేరు లయ, ఇక్కడ నేను ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను అని చెప్తుంది. ఓకే, నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి అలా పరిచయం చేసుకున్న స్టాఫ్ని పంపిస్తాడు. కాసేపట్లో స్టాఫ్ అందరూ కూర్చొని, బాస్ ఏమిట్రా బాబు ఇలా ఉన్నాడు అని అశ్విని తిట్టుకుంటూనే వర్క్ చేస్తుంటారు. అలా దీపక్ కూడా తిట్టుకుంటూ, వామ్మో ఈ కంపెనీలో ఎందుకు జాయిన్ అయ్యానా అని మొదటిసారి అనిపిస్తుంది. ఇలాంటి బాస్ని భరించడం కష్టమే. సాయంత్రం చైతన్యని కలిసి నా కష్టాలని వాడికి చెప్పుకోవాలి అని అనుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అశ్విన్ లోపలికొచ్చి కూర్చొని ఆ వెంటనే ప్రాజెక్ట్ ఫైల్స్ చూస్తూ ఇంటర్కమ్కి కాల్ చేసి, ప్రాజెక్ట్ మేనేజర్ దీపక్ని నా క్యాబిన్లోకి రమ్మని చెప్పండి అని అంటాడు. ఓకే సార్ అని అట్నుంచి వినపడగానే ఫోన్ డిస్కనెక్ట్ చేస్తాడు. కొద్ది క్షణాల్లోని అశ్విన్కి ఎదురుగా దీపక్ నిలబడి ఉండి, ఏంటి సార్ నన్ను రమ్మన్నారంట అని వినయంగా అడుగుతాడు. కూర్చో అంటూ చైర్ చూపిస్తాడు. దీపక్ కాస్త భయపడుతూనే చైర్లో కూర్చుంటాడు. న్యూ ప్రాజెక్ట్ డీల్ చేసేది నువ్వేనా అని అడుగుతాడు ఫైల్ చూస్తూ. అవును సార్ అని అడుగుతాడు. ఓకే, మేనేజర్ భాస్కర్ని రమ్మని ఫోన్ చేయి, ఈ ప్రాజెక్ట్ గురించి మీ ఇద్దరితో మాట్లాడాలి అంటూ ఆర్డర్ వేసినట్టుగా స్ట్రిక్ట్గా చెప్తాడు.
ఓకే సార్ అని చెప్పి దీపక్ తన సెల్ తీసుకుని భాస్కర్కి కాల్ చేసి రమ్మని చెప్పి అనుకోకుండా ఫోన్ టేబుల్ మీద పెడతాడు. తర్వాత అశ్విన్కి ప్రాజెక్ట్ వర్క్ మీద డౌట్స్ వచ్చి ఫైల్ చూపిస్తే దీపక్ ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా దీపక్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. అది ఆనంది నుంచి వస్తున్న కాల్ కాబట్టి నవ్వుతూ ఉన్న Anandi photo Deepak phone screen మీద పడుతూ యముడి కంట పడుతుంది. ఓ గాడ్, ఆనంది ఇప్పుడే కాల్ చేయాలా అని అనుకుని దీపక్ టెన్షన్ పడుతుంటాడు. ఇతని ఫోన్లో దాని నెంబర్ ఎందుకుంది అని అనుకుంటాడు అశ్విన్. దీపక్ టెన్షన్లో ఆ ఫోన్ కట్ చేయబోతుండగా ఆగు అని అశ్విన్ ఆపి ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇప్పుడు మాట్లాడు అంటూ కళ్ళతో సైగ చేస్తాడు. దీపక్ షాక్ అవుతూ ఇదేంటి నా పర్సనల్ కాల్ని ఇలా మాట్లాడమంటున్నాడు, ఏదైనా అంటే ఆఫీస్ వర్క్ టైంలో పర్సనల్ కాల్స్ ఎందుకు వస్తున్నాయని అడుగుతాడేమో అని అనుకుంటూ ఉండగా హలో దీపక్ అంటూ ఆనంది వాయిస్ కొంచెం ఏడుపు మొహంతో వినపడుతుంది. తన వాయిస్ అలా వినపడగానే దీపక్ కొంచెం కంగారు పడుతూ హలో ఆనంది అని అంటాడు. బ్రేక్ టైం కావడం వల్ల కాలేజీ ఆవరణలో కూర్చున్న ఆనంది ఇంజెక్షన్స్ వల్ల ఏర్పడిన చెయ్యి నొప్పితో బాధపడుతూ దీపక్ అంటూ ఏడుస్తూ రాగాలు తీయటం మొదలు పెడుతుంది. తన ఏడుపు వింటూ అశ్విన్ మామూలుగా ఉంటే దీపక్ మాత్రం టెన్షన్ పడుతూ ఏమైంది ఆనంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దీపక్, మొన్న నీకు ఒక ఈడియట్ గురించి చెప్పాను గుర్తుందా అని అడుగుతుంది. తన గురించే అంటుందని అశ్విన్కి తెలియక ఫైల్స్ చూస్తూ తన మాటలు వింటూ ఉంటాడు. ఆనంది అలా మాట్లాడడం చూసి దీపక్ ఇంకా కంగారు పడుతూ ఈడియట్ అంటే మొన్న నీ రెండు చెంపలు వాయించి జైల్లో పెట్టించిన ఆ వ్యక్తినా అని అడుగుతాడు. దాంతో అశ్విన్ షాక్ అవుతూ తల పైకెత్తి చూస్తాడు. ఆ చూపుకి దీపక్ భయపడుతూ ఈడియట్ అని మాట్లాడినందుకు అలా చూస్తున్నాడేమో అని అనుకొని సారీ అన్నట్టుగా కళ్ళతో చెప్తాడు. అవును దీపక్, ఆ ఈడియటే. అతను నాకు మళ్ళీ తారసపడ్డాడు. నేను నా ఫ్రెండ్స్ ఎంచక్కా క్లాస్ ఎగ్గొట్టి మూవీకి వెళ్ళాలని అనుకున్నాము. కానీ ఆ చుప్పనాతి రాక్షసుడు మాకు అడ్డుపడి మా ప్లాన్ అంతా తిప్పికొట్టి నన్ను హాస్పిటల్ పాలు చేసి ఇంజెక్షన్స్ మీద ఇంజెక్షన్ పొడిపించాడు దీపక్ అంటూ ఏడుపుతో రాగాలు తీస్తుంటే తన తిట్లకి అశ్విన్ కోపం తెచ్చుకుంటూ అలా ఇంజెక్షన్ చేయించినా కూడా నీకు బుద్ధి రాలేదు కదే అని మనసులో తిట్టుకుంటాడు.
కానీ దీపక్ మాత్రం తన మీద జాలిపడుతూ, అయ్యో ఆనంది, నువ్వు పోయి పోయి ఆ ఈడియట్ అని అనబోయి అశ్విన్ వైపు చూసి మిగతా అక్షరాలను మింగేసి, నువ్వు పోయి పోయి అతని దృష్టిలోనే పడాలా అని అంటాడు. ఆ ఈడియట్ మాకు ఎదురు పడతాడని అసలు అనుకోలేదు దీపక్. నాకు సూదులు పొడిపించిన ఆ రాస్కెల్ స్టూపిడ్కి మామూలు కష్టాలు రాకూడదు. కార్లు వెళ్తుంటే మధ్యలోనే పెట్రోల్ అయిపోయి ఎర్రటి ఎండలో మాడుతూ అవస్థలు పడాలి. స్నానం చేసే మధ్యలో ట్యాప్ నుంచి నీళ్లు రావటం బంద్ అయ్యి కళ్ళు మంటలు పుట్టి మొత్తుకోవాలి. అతని ఫోన్లో నెట్ ఉన్నా కూడా పని చేయకుండా పిచ్చి పట్టి పోవాలి. రేపు పెళ్ళైనా కూడా పెళ్ళాంతో కాపురం చేయకుండా పస్తులుండాలి. నన్ను బాధ పెట్టినవాడు ఈ కష్టాలన్నీ అనుభవించాలి అని తిడుతుంటే దీపక్ ఏమీ మాట్లాడలేక అశ్విన్ వైపు టెన్షన్గా చూస్తుంటాడు. తన తిట్లకి మాత్రం అశ్విన్కి తన మీద ఇంకా కోపం పెరుగుతుంటుంది. అంతేకాదు దీపక్, అతను చూడటానికి హీరోలా చాలా అందంగా ఉంటాడు. అతని అందానికి నేను అసూయ పడుతున్నాను. అందుకే అతని ముఖంలో ఉన్న అందమంతా ఎలుకలు పీక్కొని తిని అతని ముఖమంతా బొక్కలు పడాలి. అతని కాళ్ళు చేతులకి కుష్ఠరోగం రావాలి అని తిడుతుంటే అప్పటికే చిర్రెత్తిపోయిన అశ్విన్ ఆ తిట్లు వినలేక ఆ ఫోన్ కట్ చేస్తాడు. దాంతో ఆనంది ఫోన్ వైపు చూస్తూ, ఇదేంటి నన్ను పూర్తిగా తిట్టనివ్వకుండా దీపక్ మధ్యలోనే కాల్ కట్ చేశాడు. ఏదైనా వర్క్లో ఉండి కట్ చేశాడేమో. కలిసినప్పుడు ఇంకా తీరిగ్గా అతని గురించి చెప్పి తిట్టాలి అని అనుకుంటుంది. ఆ తిట్లు విని అశ్విన్ దీపక్ వైపు కోపంగా చూస్తుంటే, అది సార్, తను వెరీ ఇన్నోసెంట్ గర్ల్. తనని ఎవరో బాధ పెడితే ఆ కోపాన్ని ఇలా తిట్లతో చూపిస్తుంది అని అంటాడు. ఆ అమ్మాయి నీకేమవుతుంది అని సూటిగా చూస్తూ అడుగుతాడు అశ్విన్. దీపక్ ఆలోచన పడి, నేను తనని ప్రేమిస్తున్నానని చెప్పాలా వద్దా? అయినా నా పర్సనల్ విషయాలు కంపెనీ బాస్కి ఎందుకు చెప్పాలి అని అనుకొని, తను నాకు మంచి స్నేహితురాలు సార్. అప్పుడప్పుడు తన సంతోషాల్ని నాతో పంచుకుంటూ ఉంటుంది. ఈ మధ్యనే ఒక అతను తనకు తారసపడి ఇబ్బంది పెడుతున్నాడంట. అప్పటినుంచి తన బాధను పంచుకోవడానికి నాకు ఫోన్ చేస్తూ ఉంటుంది అని అంటాడు. అశ్విన్ కోపంగా ముందు ఉన్న ఫైల్ క్లోజ్ చేసి దీపక్ ఇస్తూ, సాయంత్రం వరకు ఈ ఫైల్ కంప్లీట్ చేసి తీసుకొనిరా అని ఆర్డర్ వేస్తాడు.
ఆ ఆర్డర్కి దీపక్ ఆశ్చర్యపోతూ, ఆల్రెడీ టైం ఇప్పుడు త్రీ అవుతుంది సార్, ఇంకొక రెండు గంటల్లో నా ఆఫీస్ టైం కూడా అయిపోతుంది. అయినా రెండు రోజులు చేయాల్సిన వర్క్ని ఇంత తక్కువ టైంలో ఎలా పూర్తి చేయగలుగుతాను సార్ అని అడుగుతాడు. అవునా, సరే, మరీ రెండు రోజులు కాదు కానీ రేపు మార్నింగ్ నేను ఆఫీస్కి వచ్చేసరికి ఈ ఫైల్ కంప్లీట్ అయి ఉండాలి అని చెప్పి కుర్చీలో నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇవాళ సాయంత్రానికి రేపు మార్నింగ్కి తేడా ఏముంది అంటే నేను ఇంటికి వెళ్లకుండా ఈ నైట్ అంతా ఆఫీసులో కూర్చొని వర్క్ చేయమని అర్థం అని అనుకుని దీపక్ బిత్తరపోతుంటాడు. బ్రేక్ అయిపోయిన తర్వాత ఆనంది మళ్ళీ క్లాస్లో గీత పక్కకొచ్చి కూర్చొని ఇంజెక్షన్ పొడిచిన చేతుల్ని రుద్దుకుంటూ, దొంగ ముఖమోడు ఎక్కడ తగిలాడే మనకి, నొప్పితో చేతుల్ని మూవ్ చేయటానికి కూడా కష్టమవుతుంది అని తిడుతుంటే, ఏ ఆనంది, అతన్ని తిట్టకు, అతన్ని తిడితే నేను ఊరుకోను అని అంటుంది గీత. గీత మాటలకి ఆనందితో పాటు సరళ రూప కూడా ఆశ్చర్యపోతుంటారు. అతన్ని తిడితే నీకొచ్చిన నొప్పేంటి అని అడుగుతుంది ఆనంది ఆశ్చర్యపోతూనే. గీత సిగ్గుతో మిలకలు తిరుగుతూ, ఆ హ్యాండ్సమ్ గాయకి నేను పడిపోయానే అని అంటుంది. ఆనంది తన మాటలకి ఆ సిగ్గుకి షాక్ అవుతూ, ఏంటి అతనికి పడిపోయావా, ఏంటే ఇది ఇలా మాట్లాడుతుంది అని అంటుంది సరళ రూపా వైపు చూస్తూ. నిజం చెప్పాలంటే మేం కూడా అతనికి పడిపోయాము అంటారు ఆ ఇద్దరు కూడా. వాళ్ళు కూడా అలా అనేసరికి ఆనంది పెద్ద కళ్ళు వేసి చూస్తూ, ఏమైందే మీ ముగ్గురికి అని అంటుంది. సరళ రూప అలా అనేసరికి గీత మాత్రం కోపం తెచ్చుకుంటూ, నువ్వాగవే ఆనంది అని, ఏయ్ ఆ క్యాండిడేట్ నావాడు, నా వాడికి మీరు పడిపోయారు లేచిపోయారు అంటే బాగుండదు చెప్తున్నా. అతనికి పడిపోయానని చెప్పింది ముందుగా నేను కాబట్టి అతను నావాడవుతాడు, సో మీరిద్దరూ సైడ్ అవ్వండి అంటూ గీత వాళ్ళని బెదిరిస్తుంది. నువ్వు ముందు చెప్పకపోతే మా ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్పేవాళ్ళం కదా, మరి ముందు నువ్వెందుకు చెప్పావు అంటూ సరళ గొడవకు దిగుతుంది. నాది కూడా అదే ప్రశ్న అని అంటుంది రూపా కూడా. ఈ ప్రశ్నలు తీసి నెత్తి మీద పెట్టుకొని, అతను మాత్రం నావాడు, నేను అతన్ని లవ్ చేస్తున్నాను అంతే అని అంటుంది గీత. ఇలా ముగ్గురు గొడవ పడుతుంటే ఆనంది నోరు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటుంది. ఏ ఆనంది, ఆ హ్యాండ్సమ్ గై నాకు మాత్రమే సూట్ అవుతాడు కదా అని అంటుంది గీత. నోరు ముయ్యండే మీరు మీ చుప్పనాతి మొఖాలు. అరే అతని వల్ల మనం హాస్పిటల్ పాలై ఇంజెక్షన్ చేయించుకున్నామని కూడా లేకుండా అతనికి పడిపోయామని ఎలా చెప్పగలుగుతున్నారే అని వాళ్ళని తిడుతుంది ఆనంది.
దాంతో ముగ్గురు సైలెంట్ అవుతారు. ఆ ముగ్గురిలో గీత మాత్రం కాస్త హుషారవుతూ, నువ్వు నన్ను ఎంత తిట్టినా అతను మాత్రం నా లవరే, I love him, నా ప్రేమను ఎవ్వరూ దూరం చేయలేరు అంటూ భారీ డైలాగ్ చెప్తుంటే ఆనంది తల పట్టుకొని అనవసరంగా ఇవాళ సినిమా ప్లాన్ పెట్టుకొని తప్పు చేశాము అని అనుకుంటుంది. ఆనంది, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి కదా, నేనేమో అనాథని, నాకు ఎవరూ లేరు. నువ్వు, అమర్ మావయ్య, చైతన్య అన్నయ్య అందరూ కలిసి మా పెళ్లిని దగ్గరుండి చేయాలి అంటూ గీత మాట్లాడుతుంటే ఆనంది చిర్రెత్తిపోతుంది. వీళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి దూరంగా కూర్చున్న సంపత్ అతనికి తగిలిన దెబ్బలు చూసుకుని తర్వాత ఆనంది వైపు ఆశగా చూస్తూ, ఆనందికి కవచంలాగా వాళ్ళ మావయ్య అన్నయ్య ఉన్నారు, సో ఆనంది విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాడు. ఆ రోజు సాయంత్రానికి కాలేజ్ అయిపోయి ఇంటికి వెళ్ళటానికి ఆనంది, గీత, సరళ, రూప కలిసి బయటకు వస్తుంటారు. రోజులాగానే అమర్ ఆనందిని తీసుకువెళ్ళటానికి వచ్చి కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఏదో కాల్ వస్తే కార్కి ఆనుకొని మాట్లాడుతూ ఉంటాడు. సరళ అమర్ని చూస్తూ, అసలు ఎవర్నో చూసి హ్యాండ్సమ్ అని అనుకుంటాం కానీ మీ మావయ్య చూడు ఆనంది, ఈ వయసులో కూడా ఎంత అందంగా ఉన్నాడో. అసలు మీ మావయ్య తలుచుకోవాలి కానీ మీ మావయ్యని పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడైనా అమ్మాయిలు రెడీగా ఉంటారు. ఇంతవరకు పెళ్లి కాని మీ మావయ్యకి ఇప్పుడైనా పెళ్లి చేయాలనే ఆలోచన నీకు ఎందుకు రావడం లేదు ఆనంది? మీ మావయ్యకి తగ్గ ఈడు జోడు కల అమ్మాయిని చూసి పెళ్లి చేయొచ్చు కదా అని అంటుంది. సరళ మాటలకి ఆనంది ఆశ్చర్యపోతుంటే, నిజమే ఆనంది, అమర్ మావయ్యకి పెళ్లి చేసి ఒక తోడును తీసుకురావచ్చు కదా అని గీత కూడా అంటుంది. అవునానంది, మిమ్మల్ని ప్రాణంగా చూసుకుంటున్న మీ మావయ్య అలా ఒంటరిగా మిగిలిపోకూడదు. నీ పెళ్ళి మీ అన్నయ్య పెళ్లి కంటే ముందు మీ మావయ్యకి పెళ్లి చేయండి అని రూపా కూడా అంటుంది. ఫ్రెండ్స్తో నడుస్తూ వాళ్ళ మాటలు వింటున్న ఆనంది ఎదురుగా కార్ దగ్గర చిరునవ్వు చిందిస్తూ ఫోన్లో మాట్లాడుతున్న అమర్ని చూస్తూ, నిజంగానే దేవుడు లాంటి మా మావయ్యకి ఒక తోడు తీసుకురావాలనే ఆలోచన మాకెందుకు రాలేదు అని అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అమర్కి పెళ్లి చేయాలని ఆనంది ప్రయత్నాలు మొదలు పెడుతుందా? ఆ ప్రయత్నాలు అశ్విన్కి తెలిస్తే పరిస్థితి ఏంటి? పిల్లి ఎలుక కొట్లాటలా ఉండే ఈ ఇద్దరి క్యూట్ సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.